ఇక దాంట్లో కార్యకర్తలు ఎవడి పార్టీ చేసేది, వాళ్ళ నాయకుడు మర్డర్ చేసినా కూడా కరెక్టే అంటున్నారు, వాళ్ళ నాయకులే తప్పులు చేసినా కరెక్టే అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇంక ఇక్కడ నీతి నైతికత చచ్చిపోయాక ఇది రైటు ఇది రాంగ్ అని ఎవరు చెప్తారు?
హ్మ్. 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 అంటే నారా లోకేష్ గారు సవాళ్లే విసిరారు ఆ వరుస భూముల వ్యవహారంలో. నిరూపిస్తే నేను తొంభై తొమ్మిది వచ్చిన నిరూపిస్తే రాజీనామా చేస్తానని.
ఇక ఇవన్నీ ఇక రొటీన్, వాటి ఒక రాజకీయంగా పేపర్లో హెడ్డింగ్ రాసుకోవడానికి పనికొచ్చే పాయింట్స్ అంతే.
హ్మ్. దా దాన్ని వీళ్ళు కౌంటర్ చేసుకోవాల్సిన అవసరం లేదు, నిరూపించాల్సిన అవసరం లేదా?
ఏం చేస్తారు దాంట్లో? ఏ జీవో ఎవరు చూపెట్టాలి?
ఆరోప్ హ్మ్.
జీవో ఎవరు చూపెట్టాలి?
హ్మ్.
ఇప్పుడు టీసీఎస్ జీవో నువ్వే రిలీజ్ చేసావు, ఉరసాది ఎందుకు రిలీజ్ చేయలే అంటే భయపడ్డావు కదా ఆటోమేటిక్గా.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
రెండోది, ఎంత ఇచ్చినా కూడా అక్కడైతే పది కోట్లకి ఇవ్వాలి భూమి వాల్యూ.
హ్మ్.
ఎందుకని? jagan ఇచ్చినప్పుడు నువ్వు ఆ మాట అన్నావు, పది కోట్లు పాతిక కోట్లు విలువ చేసే భూమి, ఆయన పేరేంది స్వరూపానంద సరస్వతికి కొండ మీద ఇచ్చిన భూమి ఎకరం పది కోట్లు పదిహేను కోట్లు అని రాశారు వీళ్ళే, క్యాన్సిల్ చేశారు కదా.
ఆ! ఆ! అవును. హ్మ్. హ్మ్.
మరి పది పదిహేను కోట్ల రూపాయల వాల్యూ అని అక్కడ చెప్పినప్పుడు ఇది ఇంకా భూమి నేల మీద కదా, అది కొండ, ఈ నేల మీద పాతిక కోట్లు ఉంటుంది కదా, పోనీ పది కోట్లు అనుకో, నువ్వు పది కోట్లకి ఇచ్చి ఉంటే జెన్యూను, ఇవ్వలేదు అంటే దోచిపెట్టినట్టేగా, స్వరూపానంద సరస్వతి దోచిపెట్టినట్టే నువ్వు ఎక్కడ దోచిపెట్టినట్టు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి దీంతో పరిశ్రమలు వస్తాయి.
హ్మ్.
పరిశ్రమలు వచ్చేటట్టయితే కనుక నువ్వు రియల్ ఎస్టేట్కి ఎందుకు ఇస్తావు భూమి?
హ్మ్. హ్మ్.
రియల్ ఎస్టేట్ చేసుకోవడం ఎట్లా పరిశ్రమ అవుతుంది?
హ్మ్.
అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి నువ్వు విల్లాస్ కట్టుకోవడానికి. ఇప్పుడు అతని పేరేంది, వీళ్ళ